ఓం నమో వెంకటేశాయ. ఈ నెల 7వ తేదీ నాడు ఆదివారము సెప్టెంబరు 2025 రాత్రి 9:59 నుండి తెల్లవారుజామున అంటే 8వ తేదీ నాడు తెల్లవారుజామున 1:39 వరకు రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేటువంటిది ఏర్పడతా ఉంది. ఇది భారతదేశంలో కనిపిస్తుంది కాబట్టి మనకు దీని యొక్క ఎఫెక్ట్ అనేటువంటిది పూర్తిగా ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేటువంటిది ఏర్పడుతున్నటువంటి నక్షత్రము శతభిషము 4వ పాదం నుండి పూర్వభాద్ర 1వ పాదము అంటే సంధికాలంలో ఏర్పడుతూ ఉంది. సో దీని ఎఫెక్టు ఈ రెండు నక్షత్రాలతో పాటు అంటే పూర్వభాద్ర మరియు శతభిష నక్షత్రాలతో పాటు కుంభరాశి మీద పూర్తిగా తన యొక్క ఎఫెక్ట్ను చూయించేటువంటి అవకాశం ఉంది. సో దీని యొక్క ఎఫెక్ట్ వల్ల ప్రకృతిపరమైనటువంటి ఇబ్బందులు, సునామీలు కానీ చిన్న చిన్న భూకంపాలు కానీ రెగ్యులర్గా ఇలాంటి గ్రహణం సందర్భంలో ఏర్పడేవే. అలాగే ఈ కుంభరాశి వారికి ఏర్పడేటువంటి సమస్యలు ఏమిటంటే మానసికమైన ఇబ్బందులు. రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి చంద్రుడు రాహు కాంబినేషన్ అనేటువంటిది కొద్దిగా మానసికమైన ఇబ్బందులను కలిగించడం అనేటువంటిది మనం గమనించాల్సి ఉంటుంది. అలాగే కుంభరాశి వారికి సంబంధించి తల్లికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. లేదా కుంభరాశి వారు స్త్రీలైతే వారికి మెన్సెస్కు సంబంధించి యూట్రస్కు సంబంధించిన సమస్యలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. సో ఇవి సమస్యలు, వీటికి సంబంధించినటువంటి రెమెడీ కూడా మనం చెప్పాలనుకుంటా ఉన్నాము. సో ఈ గ్రహణం తదనంతరము ఆదివారం నాడు రాత్రి తెల్లవారుజామున సోమవారం నాడు గ్రహణం కంప్లీట్ అయిపోతుంది కాబట్టి సోమవారం నాడు ఉదయము ఏదైనా దేవాలయానికి వెళ్ళి ఒక 11 కిలోల బియ్యము లేదా మీకు తోచినటువంటి వెండిని దానం చేయండి. లేదు ఎవరైనా బీదవారికి మంచిగా అన్నం వండించి ఒక 11 కిలోలో 21 కిలోల అన్నం వండించి, సో తెల్ల బియ్యంతో అన్నం వండించి, అంటే జనరల్గా పులిహోర అలాగే బిర్యానీ అలాంటిది కాకుండా తెల్ల బియ్యంతో అన్నం వండించి ఏదైనా పప్పుతో లేదా సాంబారుతో అన్నదానం చేయండి. బీదవారికి, రోడ్డు మీద తిండి లేనటువంటి బీదవారికి అన్నదానం చేయండి, బియ్యం దానం చేయండి. బీదవారికి, రోడ్డు మీద ఉన్నటువంటి వారికి బియ్యం దానం చేయండి, ఒక 10 కిలోలో 15 కిలోలో మీ స్తోమతను బట్టి. సో దీనివల్ల మీకు పూర్తి స్థాయిలో సమస్యల నుండి బయటపడతారు. అలాగే ఎవరైతే కుంభరాశి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఏమైనా మానసికమైన ఇబ్బందులు గనక ఏర్పడినట్లయితే, కొద్దిగా డిస్టర్బెన్స్ లాగా, యాంగ్జైటీ లాగా, డిప్రెషన్ లాగా అనిపిస్తే ఏదైనా వీలుంటే కుటుంబంతో ఒక 2 రోజులు విహారయాత్రకు వెళ్ళండి. సముద్ర తీరానికి కానీ లేదా ఏదైనా హిల్ స్టేషన్కి కానీ ఒక 2 రోజుల పాటు వెళ్ళిరండి. ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. ఓం నమో వెంకటేశాయ.